వేదవ్యాసుని కుమారుడు శుకబ్రహ్మ పుట్టగానే ఎన్లైటన్మెంట్గా పుట్టాడు. కాకపోతే ఫైనల్ టచ్ ఆఫ్ ఎన్లైటన్మెంట్ ఇంకొంచెం అది కవర్ కావడానికి వేదవ్యాసులు మరి జనక మహారాజు గారి దగ్గరికి పంపించారనమాట. అయితే అప్పుడు ఏం చేశారంటే జనక మహారాజు గారు ఒక ఎగ్జాంపుల్ ద్వారా చెప్పడానికి మరి ప్రయత్నించారు. అక్కడ ఒక దొంగ వచ్చారు. దొంగకు శిరచ్ఛేదం అని చెప్పారు. చెప్పగానే వాళ్ళ భార్య కొంచెం రిక్వెస్ట్ చేసింది, ప్లీజ్ ప్లీజ్ క్షమించండి అని. అంటే అప్పుడు ఓకే, ఒక అవకాశం ఇస్తున్నాను, నువ్వు ఒక గిన్నె లోపల మరి ఆయిల్ పెట్టేసి నిండా తీసుకుని వెళ్ళాలి, మార్కెట్ అంతా తిరిగి రావాలి, 3 కిలోమీటర్లు, ఎక్కడైతే ఒక చుక్క కింద పడితే చాలు సైనికుల ద్వారా మీరు ఆయన శిరచ్ఛేదం అక్కడికక్కడ చేసేసానని చెప్పారనమాట. ఆయన 3 కిలోమీటర్లు చక్కగా ఆ మార్కెట్ అంతా కూడా మరి ఆ గిన్నెలో ఒక్క చుక్క ఆయిల్ ఒలకకుండా చాలా జాగ్రత్తగా తిరిగి వచ్చాడు. తిరిగి వచ్చిన తర్వాత జనకుడు అడిగారు అనమాట, ఎలా ఉంది మార్కెట్, ఎలా ఉంది అంటే, అరే నా ధ్యాస అంతా ఈ గిన్నెలోనే బౌల్లోనే ఉందండి, నేను అంత మార్కెట్ చూశాను కానీ పెద్దగా ఎంజాయ్ చేయలేదు అని చెప్తారనమాట. సో ఆ విధంగానే మన ధ్యాస ఎప్పుడు మన లోపల ఉన్న పరబ్రహ్మ స్వరూపాన్ని, అంతటా ఉన్న పరబ్రహ్మ స్వరూపంతో పైనే ఉండడమే అదే హైయెస్ట్ ఎన్లైటన్మెంట్ జనక మహారాజు గారు మరి అష్టావక్రుడికి చెప్పారు.